తమరు సార్. వాళ్ళకి ఏం తెలిసినా నేను తెలిసిన వాళ్ళ ఆఫీస్ దగ్గర ఆఫీస్ దగ్గర వస్తాను. అదే సార్, తమరే మంచిది సార్, రండి సార్. సార్ సార్ మంచిది సార్, రండి.
అంటే అంటే కావాల్సి కానీ కేసులు పెట్టచ్చు, పెట్టకపోవచ్చు ఏమో కానీ ఆ శ్రేణులకు ఉండే మనసులో ఉండేది.
ఒకటే చెప్తా ఉన్నా, ఇవన్నీ ఇవన్నీ ఫాల్స్ కేసెస్ అనే విషయము లోపల ఉండే వాళ్ళకి తెలుసు, బయట ఉండే మనకు తెలుసు. ఇవన్నీ ఫాల్స్ కేసెస్ అనేది కేవలం ఒక ఫాల్స్ కంప్లైంట్ తీసుకోవడము, దాంట్లో ఏదంటే అది రాపించుకోవడము, దానికి తగ్గట్టు సెక్షన్లు పెట్టడము, దానికి తగ్గట్టు ఇలాంటి రిమాండ్కి పెట్టడము, ఇది ఒక ప్రక్రియ. చాలా ఈ గడిచిన పన్నెండు మాసాలుగా మనం చూస్తా ఉన్నాం ఏ రకంగా హెరాస్ చేస్తా ఉన్నారు. నేను చెప్పేది ఒకటి, ధైర్యంగా నిలబడదాం. ఇన్ని ఇన్ని అరాచకాలు ఎల్లకాలము నిలబడవు. శిశుపాలుని పాపాలు పండినట్టు వీళ్ళ పాపాలు పండే టైము చాలా దగ్గరలో ఉంది. సో అది పండినప్పుడు ఎవడు కాపాడలేరు, వీళ్ళను ఎవరు కాపాడలేరు. ఈ తప్పులు చేసే చేసే వాళ్ళని కానీ చేయించే వాళ్ళని కానీ ఎవరు కాపాడలేరు. ఖచ్చితంగా అంతవరకు మనం నిబ్బరంగా ఉందాం, సంయమనంగా ఉందాం, ధైర్యంగా ఏదొచ్చినా నిజాయితీగా ఎదుర్కొందామని చెప్పి ప్రతి కార్యకర్తకు తెలియజేస్తా ఉన్నాం. Thank you.